ప్రైజ్ లార్డ్ అన్నయ్య, క్రైస్తవులు ఎలాంటి వ్యక్తిని వివాహం చేసుకోవాలి?
ప్రైజ్లార్డ్ చెల్లి, చాలా మంచి ప్రశ్న అడిగావు. ఈ రోజుల్లో చాలామంది యవన క్రైస్తవులు దేవుని చిత్తములో ఉన్న వ్యక్తిని వివాహం చేసుకోవాలని చాలామంది ఆశ కలిగి ఉన్నారు. అయితే అందులో చాలామంది దేవుని చిత్తాన్ని చేయట్లేదు. ఆశ అయితే మంచిదే, కానీ దేవుని చిత్తంలో ఉన్న వ్యక్తిని ఎలా గుర్తుపట్టాలో చాలామందికి తెలియడం లేదు. అయితే దేవుని వాక్యములో ఈ విధంగా రాయబడి ఉంటుంది, విశ్వాసి విశ్వాసిని వివాహం చేసుకోవాలి అని రాయబడి ఉంటుంది. అయితే విశ్వాసి అంటే చర్చికి వెళ్ళే ప్రతి వ్యక్తి విశ్వాసి అని అర్థం కాదు. ఎందుకంటే అందులో కొంతమంది అవిశ్వాసములో ఉన్నవారు ఉన్నారు, కొంతమంది లోకములో ఉన్నవారు ఉన్నారు, కొంతమంది నిజంగా విశ్వాసములో ఉంటూ దేవుని మార్గంలో నడిచేవారు ఉన్నారు. అటువంటి వారిని చూసి వివాహం చేసుకోవాలి. ఏ వ్యక్తి అయితే దేవుని వాక్య ప్రకారము జీవిస్తూ తన జీవితాన్ని పరిశుద్ధంగా కొనసాగిస్తూ ఉంటాడో ఆ వ్యక్తి నిజమైన విశ్వాసి. అటువంటి వ్యక్తిని వివాహం చేసుకుంటే వారి యొక్క జీవితం బాగుంటుంది. అదేవిధంగా మనం ఏదైతే వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నామో అది ఇద్దరి మధ్యలో, మరి ఇద్దరి మధ్య ఒక పీస్, ఒక సమాధానం అనేది ఉంటుంది. ఇరు కుటుంబాల మధ్య కూడా సమాధానం అనేది ఉంటుంది. అది నిజమైన దేవుని చిత్తములో ఉన్న వివాహము.